Hello, praise Lord. ఎప్పుడైనా ఏసయ్య ప్రేమ గురించి ఆలోచించారా? మాటల్లో చెప్పలేనిది, వివరించలేనిదని, వర్ణించలేమని ఎన్నో మాటలు చెప్తూ ఉంటాము. చెప్తే విన్నాం కూడా. యేసు ప్రభు ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ఎంతోమంది పాపాలని క్షమించాడు. ఈరోజు మనకి క్షమించడమే పెద్ద టాస్క్. అట్లాంటిది ఈరోజు ఆయన మన శిక్షను తీసుకొని మనల్ని క్షమించాడు. ఒక కుష్ఠరోగి అంటే ఒక లెపర్ తన శరీరం అంతా తినివేయబడుతుంది. తన శరీరము ఇతరులకి ఇంకా అతనికి కూడా అసహ్యం పుట్టించేలా ఉన్నప్పుడు, అతన్ని అతనున్న కమ్యూనిటీ, సొసైటీ అంతా పక్కకు పెట్టినప్పుడు, ఊరి బయట వెలివేయబడ్డ జీవితం జీవిస్తున్న వ్యక్తి, మనుషుల స్పర్శ తాకుదలని పూర్తిగా కోల్పోయిన ఒక వ్యక్తి. అంటే అతను కుష్ఠరోగి కాబట్టి అతన్ని ఎవ్వరూ ముట్టుకోరు, అతనితో ఎవ్వరూ కూర్చొని నిలబడి మాట్లాడరు, అతన్ని ఊర్లోకి రానియరు, అందరితో పాటు తినలేడు, కూర్చోలేడు. ఒంటరి జీవితం, దిక్కులేని జీవితం, నిస్సహాయ స్థితి. ఏదైనా మిగిలింది, దొరికింది, దానం చేయబడింది తింటూ బ్రతికే జీవితం, అవమానంతో నిండిన జీవితం, ఆదరణ, ఆప్యాయత, ప్రేమ కరువైన జీవితం, ఒంటరితనము, శరీరంలో వేదన, మనస్సులో వేదన, అవమానంతో నిండిన జీవితం. ఎవరైనా జాలి చూపించగలిగితే ఒక్క పూట అన్నం పెడతారేమో. బ్రతికినన్నాళ్ళు ప్రేమ కరువై అనాథగా అవమానంతో జీవించే జీవితం అది. జనరల్గా మనల్ని ఎవరైనా దూరం పెడితే తట్టుకోలేము. అట్లాంటిది సమాజంలో నుండి పూర్తిగా వెలివేయబడి ఒంటరిగా బ్రతుకుతున్న వ్యక్తి. బైబిల్లోని పాత నిబంధన గ్రంథం బట్టి కుష్ఠరోగము మనం చేసిన తప్పులను బట్టి కలిగిన శాపమని చెప్పవచ్చు. అతడు శిక్షకి పాత్రుడు, శిక్షలో ఉన్నాడు. అట్లాంటి వ్యక్తి యేసుప్రభు దగ్గరకు వచ్చి ఆయన ముందు మోకాళ్ళుని తను తను తగ్గించుకుని తన హృదయంలో ఉన్న వాంఛను దేవుని పాదాల దగ్గర తెలియపరుస్తాడు. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని అంటాడు. ఆ కుష్ఠరోగి ఎప్పుడైతే తన్ను తను తగ్గించుకొని దేవునికి విన్నపిస్తాడో, తన హృదయంలో ఉన్న వేదనను చెప్పుకున్నాడో, దేవుడు ఆయనకి ఏం చేయగలడని నమ్మాడో, అంటే దేవుడు అతన్ని క్షమించగలడని, బాగు చేయగలడని నమ్మాడు. నీకిష్టమైతే నన్ను క్షమించు, నీకిష్టమైతే నన్ను బాగు చేయి, నీకిష్టమైతే నాకు ఇంకొక అవకాశాన్ని ఇవ్వు, నీకు ఇష్టమైతే ఈ వెలివేయబడిన బ్రతుకు కాకుండా సమాజంలో తలెత్తుకుని తిరగడానికి ఒక్క అవకాశాన్ని ఇవ్వమని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని అంటాడు. యేసు ప్రభు అతని మీద కనికరపడ్డాడు. ఇంగ్లీష్లో ఇట్లా రాయబడి ఉంటుంది, Jesus moved with compassion put forth his hand and touched him and said unto him, I will, Be you clean. God moved with compassion. ఆయన కనికరపడ్డాడు. మనుషులెవ్వరూ ముట్టుకోని వ్యక్తిని ఆయన ముట్టుకున్నాడు. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమన్నప్పుడు, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని యేసు ప్రభు ఆ కుష్ఠరోగితో అంటాడు. అతను విశ్వసించింది అతను పొందుకున్నాడు. యేసు ప్రభు నాకు ఇష్టమే, శుద్ధుడవు కమ్ము అని ఎప్పుడైతే చెప్తాడో వెంటనే ఆ కుష్ఠరోగం అతన్ని విడిచిపోయింది. అతడు శుద్ధుడయ్యాడు. ఈరోజు మన పరిస్థితి ఏదైనా, ఎంత వెలివేయబడిన స్థితిలో ఉన్నా, మనుషులెవ్వరి చేత క్షమింపబడలేని స్థితిలో ఉన్నా, ఒంటరిగా మిగిలిపోయిన అవమానంతో మన జీవితం నిండుకున్న యేసుప్రభు క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగి ఉన్నాడు. ఆయనకి మిమ్మల్ని క్షమించడము ఇష్టమే. మీ జీవితాన్ని బాగు చేయడము ఆయనకి ఇష్టమే. ఆయనకి మీ అవమానం తొలగించి నూతన జీవితం ఇవ్వడము ఇష్టమే. ఆయనకి మీ హృదయంలో కలుగుతున్న వాంఛ, ఆయన కొరకు మీరు పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్న జీవితాన్ని ఇవ్వడము ఆయనకి ఇష్టమే. ఈరోజు నిజంగా మనుషులు మిమ్మల్ని ముట్టుకోవడానికి అసహ్యపడుతున్నారేమో. శారీరకంగా మీకు ఏ రోగం లేకపోయి ఉండొచ్చు, కానీ మీరు గతంలో చేసిన తప్పులను బట్టి, పాపాలను బట్టి మనుషులు మిమ్మల్ని క్షమించలేక మిమ్మల్ని దూరం పెట్టారేమో. మీ హృదయం మీరు మార్చుకున్నప్పటికీ మనుషులు మీ గత జీవితాన్ని బట్టి మిమ్మల్ని జడ్జ్ చేస్తున్నారేమో, మిమ్మల్ని క్షమించలేక అసహ్యించుకుంటున్నారేమో. ఏ మనిషి ప్రేమ, ఏ మనిషి ఆదరణ, స్పర్శ లేకుండా వెలివేయబడ్డట్టు ఒంటరిగా జీవిస్తున్నారేమో. ఈరోజు యేసు ప్రభు మిమ్మల్ని స్పర్శించడానికి, మిమ్మల్ని తాకడానికి, మిమ్మల్ని ఆదరించడానికి, మీ తలనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు విశ్వసిస్తే, మీరు ఆయనను ఒక్కసారి అడిగితే ఆయన మిమ్మల్ని శుద్ధునిగా, శుద్ధురాలుగా చేయగలడు. ఊరి బయట వెలివేయబడి తలదించుకొని జీవించాల్సిన ఆ కుష్ఠరోగిని బాగు చేసి సమాజంలో తిరిగేలాగా చేశాడు యేసయ్య. అదే కుష్ఠరోగికి బదులుగా ఊరి బయట తలదించుకొని తన అవమానమంతా భరిస్తూ అతని పాపముల కోసం, ఆ కుష్ఠరోగి పాపముల కోసం సిలువలో మరణించాడు. తప్పు చేసి, పాపం చేసి వెలివేయబడి మనుషుల ప్రేమకు కూడా అర్హత పొందలేని ఒక కుష్ఠరోగి కోసం యేసు ప్రభు సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ కుష్ఠరోగి కోసం మాత్రమే కాదు, నీ కోసము, నా కోసము, మనందరి పాపముల కోసము, మనందరి అవమానం నుండి మనల్ని విడిపించడానికి ఆయన మన స్థానంలో సిలువలో మరణించాడు. అంత గొప్ప ప్రేమ, క్షమాపణ అయినది. నమ్మండి, ఆయన మిమ్మల్ని అవమానం నుండి లేవనెత్తుటకు సమర్థుడు. మీకు ఒక నూతన అవకాశము, నూతన జీవితాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన సన్నిధికి ఉన్నపాటుగా వెళ్ళండి. మీకున్న కుష్టితోనే, మీకున్న అవమానంతోనే, మీకున్న నొప్పితోనే, మీకున్న బాధతోనే, మీకున్న గాయంతోనే ఆయన సన్నిధికి వెళ్ళండి. ఆయన మీ గాయాలన్నీ కట్టి మిమ్మల్ని బాగు చేస్తాడు. హల్లెలూయా.